ap cm chandrababu 2 రోజుల పర్యటనలో భాగంగా నిన్న సాయంత్రం ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీ విమానాశ్రయంలో చంద్రబాబుకు టీడీపీ ఎంపీలు ఘన స్వాగతం పలికారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సహా పలువురు కేంద్ర మంత్రులు, పెద్దలను సీఎం చంద్రబాబు కలవనున్నారు. సాయంత్రం 4 గంటలకు ప్రధాని మోడీతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం కానున్నారు. అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. రాత్రి 7 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించనున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో నిన్న ఏపీ సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులపై కేంద్ర మంత్రితో చర్చించారు. సీఎంతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పలువురు ఎంపీలు సమావేశంలో పాల్గొన్నారు. చంద్రబాబు భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి, భేటీకి సంబంధించిన ప్రధాన అంశాలు.
రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపైన ఎంపీలకు బాధ్యతలు అప్పచెప్పిన నేపథ్యంలో వాళ్ళతోటిను కేంద్ర మంత్రులతోటి కూడా ఆయన సమావేశమవుతున్నారు. అదేవిధంగా కొంతమంది ప్రైవేటు ప్రతినిధులతో కూడా ఆయన సమావేశమవుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి సంబంధించిన నిధులు లక్ష్యంగా చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీ పర్యటనకు వచ్చారు. కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో కలిసి పోలవరం పనులను వేగవంతం చేయడానికి చేపట్టాల్సిన చర్యలపైన ఆయన ప్రధానంగా డిస్కషన్ చేయడం కూడా జరిగింది. అయితే దానిపైన కేంద్ర ప్రభుత్వం ఏదైతే పూర్తి స్థాయిలో పోలవరం నిర్మాణానికి సహకరించాలి, నిధుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఆయన కోరినట్టుగా కూడా సమాచారం. అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న స్థానంలో కొత్త వాల్ నిర్మించడానికి పాత సంస్థకే బాధ్యతలు అప్పచెప్పే విషయం పైన కూడా కేంద్ర మంత్రితో చర్చలన్నింటి కూడా జరిపారు. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ తో పాటు మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా కలవాలనుకున్నారు. అయితే ఈరోజు శనివారం అపాయింట్మెంట్ లాంటి కూడా ఇంకా ఖరారు కాలేదు. సాయంత్రం 4:30 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ తోటి సమావేశమవుతారు. ప్రధానంగా బడ్జెట్ లో రాష్ట్రానికి చేసిన కేటాయింపుల పైన, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఆయన ప్రధానమంత్రికి వివరించి కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కూడా కోరనున్నారు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రానికి వచ్చే ఆదాయం అనేది పెన్షన్లు, జీతాలకే సరిపోతున్న నేపథ్యంలో గత ప్రభుత్వం ఏదైతే చేసిన అప్పులు ఉన్నాయో అప్పులకు కూడా వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాల కోసం, మౌలిక సదుపాయాల విస్తరణ కోసం ఎలాంటి నిధులన్నిటి కూడా రాష్ట్ర ఖజానాలో లేని పరిస్థితి అనేది కూడా ఉంది. ఇబ్బడి ముబ్బడిగా కార్పొరేషన్లను అడ్డం పెట్టి గత ప్రభుత్వం అప్పులు తెచ్చిన పరిస్థితుల్లో పెద్ద ఎత్తున వడ్డీలు కూడా కట్టాల్సి వస్తుంది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రాన్ని ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కించాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం అనేది కూడా తప్పనిసరి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సహాయం చేయాలని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలను కూడా కోరనున్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి అమరావతి రాజధాని నిర్మాణం కోసం బడ్జెట్ లో 15,000 కోట్ల రూపాయలు వివిధ ఏజెన్సీల ద్వారా సమకూరుస్తామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో ఆ ఏజెన్సీల ద్వారా అందించాల్సిన మొత్తాన్ని కూడా త్వరగా వచ్చేలాగా చూడమని చెప్పేసి కూడా కోరనున్నట్టుగా కూడా తెలుస్తోంది. దాంతో పాటుగా వివిధ సంస్థలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాల కింద రావాల్సిన బకాయిలు వీటన్నింటినీ కూడా త్వరగా విడుదల చేయమని చెప్పేసి ప్రధాని కూడా కోరుతున్నట్టుగా సమాచారం. ఇటు ప్రధాని నరేంద్ర మోడీతో జరిగే సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాలతో పాటుగా రాజకీయపరమైన అంశాలన్నింటినీ కూడా చర్చకొచ్చే అవకాశం కూడా కనపడుతోంది. Sheela.
Right, thank you Sirish.
बस बस बस, अरे नहीं, बस बस बंद करो, कर दो बंद। एक सेकंड, अरे बाद में जाना, बाद में।
సార్ నమస్కారం. సార్ నమస్తే.